ప్రైజ్ దలాద్ ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యూనును కని యహవా దయవలన నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను హేబెలు గొర్రెల కాపరి కయ్యిను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తర్వాత కయ్యూను పొలము పంటలో కొంత ఎహవాకు అర్పణగా తెచ్చెను హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యహవా కయ్యూనుతో నీకు కోపమేలా ముఖము ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడలా తలనెత్తుకునవా సత్క్రియ చేయనేడలా వాకిట పాపము పొంచియుండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదువనెను కయ్యూను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యును తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నున్నాడని కయ్యును నడగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు వాడవు నీవు నేలను సేధ్యపరచినప్పుడు అది తన సారము నీక మీదట నీకు ఎదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దెమ్మరివై ఉందివనెను అందుకు కయ్యును నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును కావున నన్ను కనుగొని వాడెవడో వాడు నన్ను చంపునని యహోవాతో అనేను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను చంపిన చంపినడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను మరియు ఎవడైనను కయూనును కనుగొని అతనిని చంపకెనున్నట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యూను యహోవ సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో ఉండెను కయ్యూను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనేను అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మతుషాయేలును కనెను మతుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూల పురుషుడు అతని సహోదరుని పేరు యోబాలు ఇతడు సితారాను సానికను వాడుక మూల మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కయీనును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు తూబల్కయీను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచు చంపి చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యూను కోసరము వచ్చిన ఎడలా లెమెకు కోసరము డెబ్బది ఏడంతలు వచ్చునను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యూను చంపిన హేబెల్నకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించను అతనికి షేతు అని పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోష్ అను పేరు పెట్టెను అప్పుడు ఎహవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది దేవుడు ఈ వాక్యం దేవుడు దీవించునుగాక ఆమెన్